రోడ్లు పుష్కర్ ఘాట్ కానీ లేకపోతే దేవీ చౌక్ దగ్గర కానీ కొంచెం రోడ్డు కిందకు దిగిందని చెప్తున్నారు. ఓకే, వాస్తవమే, దిగి ఉండొచ్చు. తాజ్మహల్ కట్టినా కానీ దానికి మెయింటెనెన్స్ చేయకపోతే అది కూడా భూత్ బంగ్లా అవుతుంది. ఇవాళ ఒక రోడ్డు వేసి ఆ రోడ్డు పైన రోడ్డు సంవత్సరం తిరగకుండా వేస్తూ ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో మేము పుష్కర్ ఘాట్ దగ్గర, దేవీ చౌక్ దగ్గర రోడ్డు వేసి దగ్గర దగ్గర నాలుగైదేళ్ళు అవుతూ ఉంది. ఎప్పుడు మరమ్మతులు చేశారండి నాకు అర్థం కాదు. ఒకవేళ నిజంగానే కనుక దిగితే దాన్ని మళ్ళీ మరమ్మతులు చేసి రీప్లేస్ చేయండి, అంతే తప్పితే అది బాగాలేదు మొత్తం పీకేస్తాము. అసలు ఫస్ట్ నువ్వు దేశ విదేశాలు మరి నువ్వు దేనికి తిరిగావో నాకు తెలీదు, ఒకసారి తిరిగితే నీకు కంటికి తెలుస్తుంది. ఈవెన్ ఢిల్లీ పార్లమెంట్ దగ్గరికి కానీ, లేకపోతే మీరు షిమ్లా మాల్ రోడ్ కానీ, మ్యాన్హట్టన్ కానీ, లేకపోతే బెంగళూరు కానీ, ఎక్కడ వెళ్ళినా కానీ మంచి మంచి ఏరియాస్లో ఈ రకమైన కాబుల్ స్టోన్ క్లాడింగ్ అంటూ చేస్తారు. ఐదు సంవత్సరాలు అయ్యింది, దిగితే కిందకు దిగి ఉండొచ్చు, దాన్ని మరమ్మతులు చేయవయ్యా. ఆ మాత్రం చేత కాదా? ఉన్నదాన్ని పాడు చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఎక్కడైతే నిజంగా రోడ్లు లేవో ఫస్ట్ దానిపైన దృష్టి సారించు, దీన్ని కూడా రిపేర్ వర్క్ చేసి మళ్ళీ రీలేయింగ్ చేయి, అందులో తప్పే ఉంది. దాన్ని మళ్ళీ పీకేస్తున్నారని మళ్ళీ ప్రజలతో మాట్లాడించి ఆ గోతులు పడిపోతున్నారు, పొర్లు దండాలు వేస్తున్నారని ఈ కవర్లని ఎందుకు చెప్తున్నావు? నిజంగా ఎక్కడైనా జంక్షన్ల దగ్గర అది వేయడం వలన అడ్వాంటేజ్ ఏంట్రా అంటే, ట్రాఫిక్ ఎవరైతే స్పీడ్గా వస్తారో అక్కడ స్లో చేసుకుంటారు. దాన్ని ఒకవేళ లేయింగ్ దగ్గర ఏమన్నా ఎగుడు దిగుళ్ళు ఉంటే దాన్ని సరి చేయించు, అంతే తప్పితే ఉన్నదాన్ని పీకేస్తాను. నేను చెప్పాను కదా, మీరు ఎంత పెద్ద గొప్ప నిర్మాణం కట్టినా దానికి మెయింటెనెన్స్ లేకపోతే అది పాడవుతుంది. ఐదు సంవత్సరాలు అవుతా ఉంది, దాన్ని మెయింటెనెన్స్ చేయండి.